నమస్కారం అందరికి వారు మంత్రోలో ఉన్నారు బాల సుందరి ఉపాసకులు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అండ్ లైఫ్ కోచ్ ఆర్బి సుధా గారు మన డిసెంబర్ వచ్చేసిందంటే అందరం జనవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాము జనవరి అంటే న్యూ న్యూ ఇయర్ న్యూ ఫీలింగ్స్ కాబట్టి ఈ జనవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ద్వాదశ రాశులు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం మేడం గారు తెలుసుకుందాం పదండి మేడం మనం ఆల్మోస్ట్ ఎయిర్ ఎండింగ్ వచ్చేసాము ఎయిర్ ఎండింగ్ వచ్చేసాము అంటే జనవరి అందరూ న్యూ ఇయర్ ఫలితాలు అంటే ఫస్ట్ జానవరితోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి జనవరి గురించి అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు ముందుగా రాజపాలకి వెళ్లే ముందు అసలు జనవరిలో ఏ ప్లానెట్స్ లో ఉన్నాయో ఒకసారి వివరించండి నువ్వు కరెక్టే మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచారం మాట్లాడుకుంటాము ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మన మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము రాము ఏమో రాహుతో మొదలెడుతున్నా నేను సో రాహు ఏమో మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిట్ గ్రహం మనకి గురు గ్రహం గురువు ఏమో మనకి వృషభంలో ఉన్నారు కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి వక్రీచ్ ఉన్నారు అనమాట అలాగే ఏంటంటే శని మనకి కుంభ శని కుంభంలో ఉన్నారు కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్కి వచ్చేస్తారంటే ఓకే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి శుక్రుడు మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు టువర్డ్స్ ఆఫ్ దిస్ మంత్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీనాన్ వెళ్తున్నారు అనమాట అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మాట్లాడుకు చేసాము మార్స్ ఏంటంటే మనకు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారు అనమాట కొంచెం ప్రస్తుతం స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట అదే ఈ మంత్ ఎండ్ కి ట్వంటీ ఫస్ట్ జాన్ కి ఆయన మిథునానికి వెళ్తున్నారు అనమాట అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం అలాగే బుద్ధికి ఇంటలెక్ట్ కి కూడా ఆయన్నే మనం చూస్తూ ఉంటాం జాతకంలో బుధ గ్రహం బుధ గ్రహం మనకి ఫోర్త్ జాన్వరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృచ్చికంలో ఉన్నారు ఫోర్త్ జనవరికి ఏంటంటే ధనుష్ కి అనమాట అలాగే ఎండ్ ఆఫ్ దిస్ మంత్ ఆయన మకరానికి కూడా వెళ్తున్నారు అన్నమాట సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటామో సూర్యగ్రహం చంద్రుడు అందరికీ తెలుసు రెండు రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు సూర్య గ్రహం మనకి తెలుసు ఆయనకి సంక్రమణ జరగబోతోంది అంటే ఏంటి జనవరి ఫోర్టీన్త్ దాన్నే ఏంటంటాం మనం ఎక్కడి నుంచి ధనుస్ నుంచి మకరానికి వెళ్తున్నారు అయినా ఓకే సో దాన్ని మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము అందరికీ తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుందని తెలుసు అది ఎప్పుడు జరుగుతోంది ఫోర్టీన్త్ జనవరికి జరుగుతోంది అనమాట ఓకే సో ఇవన్నిటిని పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట ఆ ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసుల వారికి మిజమైన ఫలితాలు ఉంటాయి ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది మనం జనరల్ గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ చూసుకున్న తర్వాత మనం ఒక రెమిడియల్ మెషర్స్ కానీ లేకపోతే ఒక జాతిరత్నం కానీ లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్ గా ఏ గ్రహం చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది కానీ ఇక్కడ ఏంటంటే మనోవృత్తి రాస ఫలితాలే మాట్లాడుకోగలం ఎందుకంటే అవే జనరల్ అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేము కనుక రాశి ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అన్నమాట సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఎస్పెషలీ ఉచిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిది పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా శంకర్ జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి అలాగే బాగా డబ్బు సంపాదించాలి అంటే సంపద రావాలి మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంత ఆదిత్య హృదయం చదువుకోవడం అలాగే సూర్యుడికి అర్గ్యం ఇవ్వడం చాలా మంచిది అనమాట ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికి మాట్లాడుకుందాం మేడం ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి తప్పక జనవరి మాసం మనం మాట్లాడుకుంటున్నాము జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కర్కాటక రాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు చెప్పుకోవాలి మనం వీళ్ళకి సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ భలే ఉంటుంది చాలా బాగుంటుంది ఎంజాయ్ చేస్తారు అలాగే ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా స్టెబిలిటీ అనేది వస్తుంది సేవింగ్స్ అనేవి వాళ్ళకి అందుబాటులో ఉంటాయి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ట్రావెలింగ్ చేయాలన్నా లేకపోతే బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంది ఒకసేపు అవన్నీ కూడా అప్పుడు జరుగుతాయి తప్పక ఏంటంటే ఎంజాయ్ చేసే ఒక మంత్ అనే చెప్పుకోవాలి కానీ ఇక్కడ మన చిన్న సూచన చెప్పుకోవాలి ఏంటంటే వీళ్ళకి జరుగుతోంది దాంతో దాంతోపాటు మనం చూసాము అంటే ఫోర్త్ అండ్ లెవెంత్ లో కూడానే ఉన్నారు అష్టమ ఎయిత్లో ఉన్నారు ట్వెల్త్ ఎండ్ ఆఫ్ దిస్ మంత్ ఆయన కూడా మనకి ఏంటంటే నైన్త్కి వెళ్తున్నారు అనమాట బినస్ సో అప్పుడు చాలా బాగుంటుంది ఒకటి కాకుండా మార్స్ కుజుడు మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ ఈ రాశి వాళ్ళకి ఆయన నీచపడి ఉన్నారు కూడానే ఉన్నారు ఎంతో కూడా ఉన్నప్పటికీ నీచ నీచభంగ రాజయోగాలు కొన్ని కొంతమంది జాతకాల్లో ఉంటాయి అలా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది కానీ మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి అంటే చేతికి అందింది నోటికి అంటూ ఉంటారు అలా ఉంటుంది అనమాట ఎందుకంటే ఖర్చులు అనేవి విపరీతంగా ఉంటాయి అన్నమాట అండ్ ఆల్సో మనం చూసామంటే ఫిఫ్త్ లో లక్ అనేది వీళ్ళకి ఫేవర్ అవుతుంది కానీ ఎందుకో పరిస్థితి వాళ్ళకి తీసుకోలేకపోతారు దేంట్లో అంటే మన కెరియర్ విషయంలో కెరియర్ ఓరియంటెడ్ చాలా మంది ఉంటారు మనం ముందుకు వెళ్ళిపోవాలి ముందుకు సాగిపోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళందరికీ కూడా కొంచెం ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు కొంచెం ఆగి ఏం చేస్తున్నారో చూసుకుని ముందుకు సాగడం అనేది మంచిది అదొక సూచనే అనమాట అలాగే ఎవరైనా బిజినెస్లో వాళ్ళకి కూడా ఏంటంటే అన్ని లాభాలు రావు మీ కాంపిటేటర్స్ మీకన్నా ఎక్కువ ఉంటారు వాళ్ళు ఎక్కువ పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట ఓకే కానీ ఆపర్చునిటీస్ అయితే ప్లెంటీ వస్తాయనమాట ఎప్పుడు సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఎస్పెషలీ గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు గవర్నమెంట్ కోసం ట్రై చేసేవాళ్ళు గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసి ట్రై చేసే వాళ్ళందరికీ మంచి సూచనలు ఎస్పెషలీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి అలాగే ఏంటంటే వీళ్ళకి అందరూ సపోర్ట్ ఇస్తారని మనం చెప్పలేము ఓకే ఎందుకంటే థర్డ్ కేట్టు ఉన్నారు మనం చూ మనం చూస్తున్నాం ఎప్పటికైనా సరే కొంచెం మిశ్రమ ఫలితాలని చెప్పుకుంటూ ఉన్నాం అంటే సపోర్ట్ అనేది ఇంట్లో కూడా కొన్ని విభేదాలు రావడం కానీ మనస్పర్థలు రావడం కానీ కామన్ అనమాట ఎస్పెషలీ ఏంటంటే అష్టమ శని ఎప్పటికైనా ఏంటంటే మనకి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అలాగే పైకి వెళ్దాం అనుకున్నప్పుడు కొంచెం ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది అనమాట సో ఇవన్నీ నెట్టుకున్న ముందుకు రావాలి ఈ నెల అంతా సంతోషంగా గడవాలి అంటే తప్పక రెమెడీ మెషన్స్ అనేది చేయాలి అండ్ ఆల్సో మనం చూసాము అంటే మార్చేమో మళ్ళీ ట్వెల్త్ హౌస్కి వెళ్తున్నారు ఎండ్ ఆఫ్ దిస్ మంత్ ఆ టైం ఏంటంటే ఖర్చులన్నీ చాలా చాలా అధికమవుతాయి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి లెవెన్త్ లో జూపిటర్ చాలా మంచి సంచారం సూపర్ సో అది ఏంటంటే ప్లస్ పాయింట్ దేంట్లో అయినా కొంతవరకు లాభం అనేది చేకూరుతుంది సో ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అలాగే ఇప్పుడు ఫార్మింగ్ లో ఉన్నవాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ల్యాండ్ అండ్ రెవెన్యూ అంటాం కదా వాళ్ళందరికీ బాగుంటుంది ఎస్పెషలీ గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అలాగే పాలిటిషియన్స్తో టచ్ వస్తుంది ఉన్నత వ్యక్తులతో టచ్ వస్తుంది ధార్మిక కార్యక్రమాలు తప్పక వీళ్ళు పాల్గొంటారు రిలీజియస్ కార్యక్రమాల్లో దాని మీద మక్కువ కూడా చూపిస్తారు స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఈ నెల అంతాను అలాగే ఏంటంటే కొంతవరకు ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది హ్యాపీగానే గడుపుతారని చెప్పాలి చిన్న చిన్న సూచనలు ఏంటంటే కొంచెం హెల్త్ చూసుకోవాలి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి సో ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి ఏదైనా కొంచెం నలుతున్నా కూడా డాక్టర్ సంప్రదించడం మంచిది అలాగే ఇప్పుడు కొత్తగా దాంపత్య జీవితం మొదలెట్టే వాళ్ళందరికీ కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ ఉంటాయి అనమాట కానీ కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళకి మంచి పార్ట్నర్ దొరికే ఛాన్సెస్ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ తప్పక ఉంటుంది అలాగే ఏంటంటే యాజ్ అ ఫ్యామిలీ స్టేటస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అంటే ఆ దిశగా నడుస్తారు ఒకటే కాదు కదా అందుకనే అన్న ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ ఉంటుంది అలాగే ఏంటంటే ప్రమోషన్స్ కానీ లేకపోతే స్టేటస్ మొత్తం ఫ్యామిలీ కింద పైకి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట తప్పక వీళ్ళకి బాగుంటుంది అలాగే బిజినెస్ విస్తరిస్తుంది కానీ నేను చెప్పినట్టు కాంపిటీటర్స్ ఎక్కువ అవుతారు వీళ్ళు కూడా తప్పక పరిహారాలు చేయవలసిందే ఆ ఏం చేయాలి అంటే శనికి శని కాళ్ళు పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సో శనివారం శనివారం ప్రదక్షిణ చేయడం చాలా మంచిది అలాగే మనం చూసాము అంటే దశమహా విద్యలు చెప్తూ ఉంటాం శక్తికి పూజ చేయడం చాలా చాలా మంచిది ఎందుకంటే మార్స్ పైకి కిందకి వెళ్తున్నాడు కొంచెం ట్రబుల్ ఇస్తాడు అగ్రెసివ్ నేచర్ అనేది కొంచెం తగ్గించుకోవాలి ఏ నోటి తెలుసు అనేది కొంచెం తగ్గించుకుని జాగ్రత్తగా మసులుకోవడం అందరితో మంచిది అలాగే సాటర్డే ఒకటే కాకుండా నిత్యం పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది ఒక ఐదు నిమిషాలైనా సరే డైలీ నిత్యం పూజ చేసుకోవడం ఒక దీపం పెట్టుకోవడం మంచిది వీళ్ళకి ఎస్పెషల్లీ ఎందుకంటే శని మనకి అష్టమంలో ఉన్నాడు ఆయన ఇయర్ మూవ్ అవుతున్నాడు మూవ్ అవుతున్నాడు ఆ మూవ్ అయ్యే వరకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి ఎందుకంటే అన్నిటికీ మనకి అడ్డంగాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట సో నవగ్రహ స్తోత్రాలు అలాగే శని దానాలు శని ప్రదక్షిణాలు అంటే నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్